అధికార పార్టీలో ఉండి కూడాను పోలీస్ స్టేషన్కి వచ్చి మేము వినతిపత్రం ఇచ్చామంటే, ఏదైతే గతంలో మాజీ మంత్రిగా చేశాడో అప్పలరాజు గారు నోటి దూలకు సరైన పదానికి బ్రాండ్ అంబాసిడర్ ఎవరంటే అది అప్పలరాజు మాత్రమే. అలాంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి స్కాలర్షిప్తో ఆయన ఎంబీబీఎస్ చదివి ఈరోజు నిండు సభలో చంద్రబాబు నాయుడు గారి మీదనే అనుచిత వ్యాఖ్యలు చేసి ఆయనకేదో జబ్బు ఉందని చెప్పేసి స్థాయికి మించిన మాట్లాడిన వ్యక్తి ఈ అప్పలరాజు. అంతేకాదు, ఇంకొక ప్రెస్ మీట్లో ఇప్పుడు ఉన్న విద్యాశాఖ మంత్రి గారైన లోకేష్ గారి మీద కూడాను తల కిందలు పెట్టి కాలు పైకి పెట్టుకుని కొడితే నీకు ఎలా ఉంటుంది అనుకుని అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తి కూడాను అప్పలరాజే. అలాగూ చెప్పుకుంటూ పోతే చాలా విషయాల్లో నోటి దోల ముందు పెట్టి ఎంత మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆయన మార్కులు కొడతామనే ఉద్దేశంతో నోటి దోలకి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరైనా ఉన్నారంటే అప్పలరాజు. ఆ రోజు నుంచి నేటి వరకు కూడాను అధికారం పోయినా సరే బుద్ధి మారలేదు, యథాప యథాలాపంగా ఉంది. నువ్వు అసలు మొన్న ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు గౌరవ ఎమ్మెల్యే శివాజీ శిరీష మేడం గారి మీద ఎలాంటి మాటలు మాట్లాడాడు? అసలు ఎంబీబీఎస్ చదువుకున్నావా? మా గ్రామాల్లో చెప్తుంటారు పశువుల కాపర్లు, మళ్ళీ పశువు అన్నా సరే నీతో ఇబ్బంది, నాకు మళ్ళీ పశువు అన్నారు అని అంటారు. బక్కలు కాసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా అలాంటి పదప్రయోగం చేయరు. కేవలం ఒక భాష మీద దీని మీద ఒక మంత్రిగా చేశావు, కనీసం బుద్ధి జ్ఞానం ఉండాలి. ఎదుటి వాళ్ళ మీద అనుచిత వ్యాఖ్యలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలని. గత ఐదు సంవత్సరాల్లో నువ్వు చేసిన అభివృద్ధి ఏంటో అందరికీ తెలుసు. మా ఇక్కడ వజ్రపు కొత్తూరు మండలంలో ఎలాంటి హింసాత్మకమైన అరాచకమైన పరిపాలన చేసావో, ఇక్కడున్న నాయకత్వానికి ఎటువంటి కేసులు పెట్టావో మా మీకు అందరికీ తెలిసిందే. దాదాపు సాక్షాత్తు మా కుటుంబం పైనే ఒక ఏడు నెలల గర్భిణీ స్త్రీ మీద కూడాను నాన్ బెయిలబుల్ కే కేసులు పెట్టి మా ఇంట్లో రెండు ఉద్యోగాలు తీయించి ఇప్పటి వరకు కూడా కేసు కేసు తేలకుండా సా ఏదైతే కోర్టు హాలుకు వచ్చినప్పుడు కూడాను సాక్షులతో మాట్లాడి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజీ అవ్వకండి అని చెప్పి దాన్ని కంటిన్యూ చేసి ఇబ్బంది పెట్టిన ఘనత మీకుంది. అలాగే వసంత స్వామి గారి మీద కానీ, అలాగే సురేష్ బ్రదర్ మీద కానీ, అలాగే మోహన్ గారి మీద కానీ, బత్తిన మోహన్ మీద మత్తిన మోహన్ గారి మీద కూడాను జైలుకు పంపించావు. సాక్షాత్తు మత్స్యకారుడు ఉన్న వ్యక్తి చెన్నై గారి మీద కూడా రౌడీ షీట్ తెరిపించావు. అలాగే చెప్పుకుంటూ పోతే అంబటి రామకృష్ణ గారిని కానీ మిగతా మండల నాయకులందరినీ కూడాను టార్గెట్ పెట్టి పూర్తిగా తెలుగుదేశం పార్టీని భూస్థాపితం వజ్రపు కొత్తూరు మండలం చేయాలని దురుద్దేశంతో చేశావు. అయినా ఎవడు కూడాను గత ఐదు సంవత్సరాల్లో నీ వైసీపీ ప్రభుత్వాన్ని, నీ అరాచక పాలనని, నీ ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని ఎదుర్కొంటూ తెలుగుదేశానికి నమ్ముకొని ఈరోజు అధికార పార్టీలో కూర్చున్న ఘనత ఈ యొక్క మండల పార్టీకే దక్కిందని తెలియజేస్తున్నాను. నువ్వెంత అరాచకత్వం అంటే అసలు వజ్రపుకొత్తూరు మండలంలో నియోజకవర్గం అంతా అవసరం లేదయ్యా. ఒక వజ్రపుకొత్తూరు మండలంలో నీవు చేసిన ఘనత ఏంటి చెప్పు. నీవు వైట్ పేపర్ రిలీజ్ చేయి, నియోజకవర్గం ఎంత చేసావో అది మాకు అవసరం లేదు. మాకు వజ్రపుకొత్తూరు మండలంలో నీ సొంత విలేజ్ అయిన దేవుని అల్తాడు నుంచి నీ పెరట్లో ఉంటుందే, ఆ పెరటి నుంచి రోడ్డు కొత్తపాటికి వచ్చిన రోడ్డు కూడా మేమేసిందే. అలాగే ముందు నుంచి వెళ్ళి అంతాడు జంక్షన్ వద్ద వెళ్ళిన బీటీ రోడ్డు కూడా మేమేసింది. ఇక్కడ నుంచి చూసుకు చూసుకుంటే బీటీ రోడ్లు అమలపాడు కానీ, శంకర జగన్నాథపురం కానీ, పూడిలంకకు కానీ, అలాగే దొన్నవానిపేటకు కానీ ఇలాంటి బీటీ రోడ్లు, అలాగే మన నువ్వలరే బ్రిడ్జ్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటూ చెప్పుకుంటూ చాలా ఇది ఉంది.
జొన్నవానిపేట జొన్నవానిపేట.
ప్రెస్ మీట్లో చెప్పాలంటే ఒక లిస్ట్ ఇస్తాము. అలాంటిది చివరికి రాకాసి గడ్డ వరకు కూడాను వజ్రపుకొత్తూరు మండలం డెవలప్మెంట్ చేసిన ఘనత గౌతు శిరీషమ్మకే దక్కుతుంది తప్ప నీకు దక్కదు. నువ్వు తల కింద పెట్టి తా కాలు పైకి పెట్టినా నీ నీ తాలూకా డెవలప్మెంట్ అనేది బయటపడదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అసలు యాక్చువల్గా నీ పరిపాలన గురించి మున్సిపాలిటీలో మొన్న నేను ఒక పని మీద బంగారం షాప్కి వెళ్తే ఏంటంటే ఒక రెండు నెలల క్రితం వెళ్ళాను. వెళ్తే ఏంటండి పరిపాలన ఎలాగుందని నేను మామూలుగా వారాలుగా అడిగితే, ఏమండి డెవలప్మెంట్ చేస్తున్నారు అంతా బాగుంది కానీ అవన్నీ మాకు వ్యాపారస్తులు పక్కన పెడితే మేము ఈరోజు గుండె మీద చేసుకొని గౌతు సరీ శిరీషమ్మ గారి పరిపాలనలో ప్రశాంతంగా నిద్రపోతున్నామని వాళ్ళు అల్టిమేటం ఇచ్చారంటే అదే మా గౌతు శిరీషమ్మ గారి పరిపాలన. నీ యొక్క అరాచకము మున్సిపాలిటీలో ఎక్కువ ఉంది కాబట్టి మా వజ్రపుకొత్తూరు మండలానికి మించి వెయ్యి మెజారిటీ ఇచ్చారంటే నీ యొక్క అరాచకత్వం మున్సిపాలిటీ ఎంత ఉందో ఈ సందర్భంగా మాకు అర్థమవుతుంది. కాబట్టి ఈసారి మేము మళ్ళీ వినతి పత్రాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఈసారి మళ్ళీ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఇంకా మాది మంచి ప్రభుత్వం అంటున్నారు, కానీ అతి మంచి ప్రభుత్వం అయిపోయే ఇలాంటి వెధవలందరూ కూడా బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటివన్నీ మాటలు కట్టబెట్టు. మాకు తెలుసు ఆ నొప్పి ఏంటో, మా కుటుంబాలతో ఇబ్బంది పెట్టున్నాం. నీలాంటి వ్యక్తికి మా అధిష్టానం అండగా ఉంటే మీలాంటి వ్యక్తులకి రోడ్డు మీద పెట్టి మీకు కోసి కారం పెట్టడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు మాటలు తక్కువ పెట్టుకొని పరిపాలన ఏదైతే జరుగుతుందో దానికి సహకరించండి, సలహాలు ఇవ్వండి. గౌతు శిరీషమ్మను మీరు పొగడపోయినా పర్వాలేదు, అబ్జర్వ్ చేయండి, కానీ నోరు మూసుకొని మాట్లాడే పద్ధతి సరిగ్గా ఉండాలని తెలియజేసుకుంటూ ఇక నుంచి మళ్ళీ ఇంకోసారి అని మేము మాటకు రాదు. ఈసారి మేము డైరెక్ట్ దీనిలో ఉంటాం కాబట్టి దయచేసి ఇక నుంచి అలాంటి వాదనలు పడితే మంచి పద్ధతి కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.